ఇప్పుడంటే పంచదార అందరికీ అలవాటైపోయింది. కానీ ఒకప్పుడు తీపి అంటే బెల్లమే. పంచదారకు ఆరోగ్యకర ప్రత్యామ్నాయం ఇదేనంటారు నిపుణులు. పంచదార పక్కా రిఫైన్డ్ ఆహారం. పోషకాలన్నీ తొలగిపోయి రుచి మాత్రమే మిగిలేలా శుద్ధి చేసిన పదార్థం. బెల్లం అలా కాదు. బెల్లంలో కొంత పీచు ఉంటుంది. జీర్ణాశయానికి సాయపడుతూ మలబద్ధకాన్ని పోగొడుతుంది. ఇందులో జింక్, సెలీనియం ఒంట్లోని వ్యర్థాలను వదిలించే డిటాక్స్లా పనిచేస్తాయి. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. కఫ సంబంధిత వ్యాధులకు చెక్ పెట్టి ఊపిరితిత్తులకు బెల్లం మేలు చేస్తుందని చెబుతారు. శీతాకాలంలో గోరువెచ్చని నీటిలో చెంచాడు బెల్లం తీసుకుంటే జలుబు, దగ్గు, గొంతు నొప్పి లాంటి సమస్యలు రావని అంటారు. దీనికి ఒంటిని చల్లపరిచే గుణం కూడా ఉందంటారు. అందుకే బెల్లం పానకం తాగమని సూచిస్తారు. రామనవమికి దాన్ని ఓ సాంప్రదాయంగా కూడా మార్చారు. బెల్లంతో పాటు కాస్త అల్లం, నువ్వులు, నెయ్యి కలిపిన మిఠాయి అమృతంతో సమానమట. దీంతో కీళ్ల నొప్పులు తగ్గుతాయని చెబుతారు. ఐరన్ లాంటి పోషకాలు అందుతాయి. రక్తపోటును తగ్గించే గుణం, రక్తాన్ని శుద్ధి చేసే లక్షణం, కడుపుబ్బరాన్ని నియంత్రించే స్వభావము బెల్లానికి ఉంది. భోజనం తరువాత మిఠాయి తీసుకునే అలవాటు ఉన్నవారు చిన్న బెల్లం ముక్క నోట్లో వేసుకుంటే మేలు. అలాగని అధిక మోతాదులో తీసుకుంటే షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. జాగ్రత్త.